మనసిచ్చి చూడు సీరియల్తో మంచి ఫేమ్ను సంపాదించుకున్న కీర్తి భట్ అందరికీ సుపరిచితమే. ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ సీజన్ సిక్స్లోకి ఎంట్రీ ఇచ్చి ఫైనలిస్ట్గా నిలిచింది. ప్రస్తుతం మధురానగరి సీరియల్తో లీడ్ రోల్లో నటిస్తోంది కీర్తి భట్. పేరుకి కన్నడ అమ్మాయి అయినప్పటికీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. కీర్తి భట్ పర్సనల్ విషయానికి వస్తే కొన్నేళ్ల క్రితం జరిగిన యాక్సిడెంట్ లో కీర్తి భట్ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు. అమ్మ, నాన్న, అన్న, వదిన, అన్న పిల్లలు మొత్తం చనిపోగా కీర్తి ఒక్కతే తీవ్ర గాయాలతో బతికింది. తాను అనాథని అని కన్నీటి పర్యంతమైన కీర్తికి అండగా నిలిచాడు నటుడు కార్తీక్. త్వరలోనే ఈ కపుల్ ఒకటి కాబోతున్నారు. అయితే నటి Keerthi Bhat Bigg Boss season six house లో ఉన్నప్పుడు నటి వితిక తనకి కీర్తి పరిచయం లేనప్పటికీ ఒక ఎపిసోడ్ లో బిగ్ బాస్ స్టేజ్ మీదకు వెళ్లి మరీ కీర్తిని సపోర్ట్ చేశారు. వితిక మదర్ కూడా కీర్తికి ఫేవరెట్ అంటూ చెప్పుకొచ్చింది వితిక. కీర్తి భట్ రీసెంట్ గా ఆమె కాబోయే భర్త కార్తీక్ తో కలిసి వితిక ఇంటికి వెళ్లారు. ఆ ఫొటోస్ ని షేర్ చేస్తూ ఇది late post, Bigg Boss stage మీద చేసిన నిజమైన ఎమోషనల్ ప్రామిస్ అనేది ఈ రోజు రియాలిటీకి వచ్చింది. అమ్మా, మీరు నా మీద చూపించిన ప్రేమ నాకు చాలా నచ్చింది. వితికా సిస్, మిమ్మల్ని నేను చాలా ప్రేమిస్తున్నాను. వరుణ్ సందేశ్ చాలా క్యూట్. ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మీతో షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ పోస్ట్ చేసింది కీర్తి భట్. మరి కీర్తి షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.